Hi everyone, welcome to my mini vlog. Shri Sathya Sai Seva Samiti వారు లక్ష గృహ భజనలలో భాగంగా 108 రోజులు గృహముల్లో మరియు దేవాలయాల్లో భజన కార్యక్రమం చేపట్టారు. స్వామివారి ఆశీస్సులతో అవి కంప్లీట్ చేశారు. అందుకని సామూహిక వ్రతములు అయితే పెట్టారనమాట. ట్రస్ట్కి చందాలు ఇస్తూ ఉంటారు కదా, అలా మా అమ్మగారు ఇస్తుంటారు. సో మా అమ్మకైతే ఫోన్ చేసి చెప్పారు, ఇట్లా ఉంది రమ్మనమని చెప్పేసి. తెలిసిన వాళ్ళ ద్వారా కబురు అయితే వచ్చింది. సో ఇంకా అమ్మనైతే నేను తీసుకొని వెళ్ళాను. అన్నీ వాళ్ళే ఇస్తారు, మనం ఏం తీసుకెళ్ళిన అవసరం లేదు. అక్కడికి వెళ్ళి వాళ్ళు ఒక నెంబర్ ఇస్తారనమాట. మనం ఓకే అని చెప్పినప్పుడే పేర్లు రాసేసుకుంటారు, ఒక నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే అన్నీ అక్కడ అరేంజ్ చేసి ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళి పూజ చేసుకొని ఇంకా మధ్యాహ్నం ఆ స్వామివారి ప్రసాదం తీసుకొని మనం రిటర్న్ రావటం.
సాయినాథ దేవతా వ్రతాఖ్యం కర్మ కరిష్యామః. కర్మ కరిష్యామః. మహాగణాధిపతే శిరోభవ వరదోభవ ఆవాహితో భవ స్థాపితో భవ పుష్పం పట్టుకోండి, పుష్పం పట్టుకోండి, నమస్కారం. రామ గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనామవస్వస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః గణపతిం శాంతం సాయుధం సవాహన సతిపతి గణపతిమావాహయామి. పుష్పాలు పెట్టేసి అక్షత పూజ ఆవాహయామి. సమర్పయామి. ఆపద మూడు నీళ్ళు ఈ మహాగణాధిపతి మగవాళ్ళు ఆపద ఆడవాళ్ళు చేపట్టుకొని వేయండి. అస్తయో సమర్పయామి. పాదయో గణపతి పాదయో పాదం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం అందరూ నమస్కారం చేయండి. ఇక్కడ అగరబత్తీలు ధూపాలు దీపాలు ఇస్తారు, మీరు మాత్రం నమస్కారం చేయండి. ధూపం వనస్పతి భవదేవానాం గంధే సుశోభితం ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. వస్తారండి. అమృతా వస్తారనమసి దోశ పెట్టుకొని ఆడిపడ గణపతి చూపించండి. శ్రీ మహాగణాధిపతి నా సత్యస్థాన నా సర్వే గురోపహారాన్ని నివేదయామి. చూపించండి. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. ఆకుతో నీళ్ళు పెట్టి గణపతి దగ్గర మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాకులం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. తాంబూలం భూగి తాంబూలం పెట్టుకోండి. భూగి ప్రదేశం నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. జయ బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ.
సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की, గణేష్ మహారాజ్ की, నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. ఒక అక్షరం పుష్పాలు పట్టుకోండి. ఓం లోకబాంధవాయ నమః. ఓం లోకరక్షాపరాయణాయ నమః. ఓం లోకనాథాయ నమః. ఓం దీనజనపోషణాయ నమః. ఓం మూర్తేంద్రియ స్వరూపాయ నమః. ఓం ముక్తిప్రదాయ నమః. ఓం గణసుందరాయ నమః. ఓం కరుణాకరాయ నమః. ఓం సర్వాధారాయ నమః. ఓం సర్వహృద్వాసినే నమః. ఓం సర్వపుణ్యఫలప్రదాయ నమః. ఓం సర్వపాపక్షయకరాయ నమః. ఓం విజ్ఞాన మార్గదర్శకాయ నమః. ఓం జ్ఞానస్వరూపాయ నమః. ఓం గీతాబోధకాయ నమః. ఓం జ్ఞానసిద్ధిదాయ నమః. నీళ్ళు వేసి స్వామివారి గద్దని అందరికీ చూపించండి. కర్పూర ఆనంద నీరాజనం మీరందరూ ముందు స్వామివారి కట్టండి. హారతి తర్వాత చేసుకోండి. ఎవరు కట్టి సతతశ్రేయస్సు సన్మంగళాని భవంతు, నిత్యశ్రేయస్సు నిత్యమంగళాని భవంతు. శ్రీమద్రమారమణ గోవిందో హాయతి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. నారాయణయామి. అత్యంత నమస్కారం చేయండి. దివ్యసువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. మనసు అట్లా కూర్చొని దండం పెట్టుకుని మనసు దానాలు పుష్పదానాలు చేస్తూ గొప్ప కీర్తి పొందినారు. ఆ భార్య పేరు చూసిన కేసరి మహారాజు గారు ఆమె దహిస్తూ ధర్మపరాయణ కూడా కీర్తించారు. అంటే ఆమె ఎక్కువ ధర్మము, ఆమె ధర్మాన్ని చేస్తున్నది, ధర్మం చేస్తున్నది, అందరికీ ధర్మం ఆడే చేస్తుంది.
గుంటూరు జిల్లా సత్యసాయి సేవా సంస్థ ఆధ్వర్యంలో సత్యసాయి సేవా సమితి గుంటూరు పరిగణలో ఉన్న శ్రీ సత్యసాయి భజన మందిరం వేదిక ప్రకారం స్వామివారికి 100వ జన్మదినంలో 100 గృహాల్లో భజనలను ప్రేమ కానుకగా సమర్పిద్దామన్న సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మార్చి 24వ తారీఖున శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవాలయంలో స్థాపించడానికి చేస్తున్నాం. కోటి వెంకటనామ పూర్ణంగా స్వామి యొక్క సన్నిధి మాత్ర వేడుకల్లో ఈ 108 రోజుల్లో 9 దేవాలయాలను నామ సంకీర్తన చేయాలి. స్వామి యొక్క వాక్కుని ప్రామాణికంగా తీసుకుని నాలుకతో భగవన్నామ స్మరణ, చేతులతో దీర్ఘ సేవ, ఇది స్వామి యొక్క కాన్సెప్ట్. అయితే ఆయన చెప్పిన వాక్యంలో
I want your life to burn.
వచ్చారు ఎవరన్నా?